మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్. దాని ద్వారా మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది ఫ్రెండ్స్. మన ఛానల్లో వచ్చినటువంటి ఏ విధమైన అప్డేట్ అయినా సరే మీకు విత్ ఇన్ సెకండ్స్లో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీరు వీడియో పూర్తిగా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఆ కోడి యొక్క డీటెయిల్స్, అడ్రస్సు, ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా తెలుస్తుంది ఫ్రెండ్స్. కొంతమంది వీడియోలో దాని యొక్క కాస్ట్ చెప్పినా కూడా కొంతమంది కాల్ చేసి కాస్ట్ లేకుంటే మెసేజ్ చేయటం, కాస్ట్ ఎంత అని చెప్పి అలా చేస్తున్నారు ఫ్రెండ్స్. కాబట్టి మీరు వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియోలో రెండు కోడి పుంజులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి కాకిడేగ కనిపిస్తున్నటువంటి కాకిడేగ, అదేవిధంగా డేగ, రెండు పుంజులు అయితే సేల్కొన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి కాకిడేగ height twenty four, weight three and half kgs, వయసు పన్నెండు నెలలు ఫ్రెండ్స్. అదేవిధంగా ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ డేగ పుంజు, దీని యొక్క వయసు పద్నాలుగు నెలలు, weight three and half kgs, height twenty two and half నుంచి ఒక ట్వంటీ త్రీ లోపల ఉండిద్ది అని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. అయితే ఈ పుంజు కొంచెం లైట్గా సజ్జ మీద ఉంది, పండక్కైతే తయారైంది అని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. అదేవిధంగా స్టార్టింగ్లో కనిపిస్తున్నటువంటి కోడిపుంజు కూడా మంచి హైటు, అదేవిధంగా వెయిట్ ఉండిద్ది అని చెప్పి చెప్పారు. దానికైతే పన్నెండు నెలలు వయసు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి దీనికి పద్నాలుగు నెలలు వయసు, మూడు కేజీలన్నర వెయిట్, రెండు కూడా మూడు కేజీలన్నర. ఫస్ట్ చూసింది కొంచెం దగ్గర దగ్గర నాలుగు కేజీలకు అటు ఇటుగా ఉండిద్దండి ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు కనిపిస్తున్నటువంటిది సజ్జలో ఉంది. అడ్రస్ వచ్చేటలకే ఖమ్మం డిస్టిక్, ఖమ్మం డిస్టిక్ కూసుమంచి మండలం, నరసింహగూడెం విలేజ్, నరసింహగూడెం విలేజ్, కూసుమంచి మండలం, ఖమ్మం డిస్టిక్. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబుల్ ఏరియాస్కి, కొంచెం తక్కువ డిస్టెన్స్లో ఉన్న ఏరియాస్కి అయితే ట్రాన్స్పోర్ట్ చేస్తా అని చెప్పి చెప్పారు. ధర విషయానికి వచ్చేటలకే డైరెక్ట్గా కాల్ చేసి కనుక్కోమన్నారు ఫ్రెండ్స్. రీజనబుల్ ప్రైస్లో ఇస్తా రెండు తీసుకుంటే అని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, కింద టైటిల్లో నెంబర్ ఉంటుంది.